శ్రీమాతే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు నమ్మిన నమ్మకపోయినా జ్యోతిష చక్రంలోని ఈ నాలుగు రాసుల వారు స్వీట్లు పంచిపెట్టడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే మొత్తం వంద సంవత్సరాల తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి పదిహేడవ తేదీన కాలసర్ప యోగం. ఈ నాలుగు రాసుల వారు కోటీశ్వరులు అవబోతున్నారు. శని భగవానుని ఆశీర్వాదంతో ద్వాదశ రాసుల్లోని నాలుగు రాసుల వారికి అదృష్టం వెలగబోనున్నది. ఈ నాలుగు రాసుల వారు ధనాదాయంతో వృద్ధి చెందబోతున్నారు. స్వయంగా ఆ శని భగవానుడు ఈ నాలుగు రాసుల వారి జీవితంలో ఉండే కష్టాలను, బాధలను దూరం చేయబోతున్నాడు. ఇక ఈ నాలుగు రాసుల వారి జీవితంలో శని భగవానుని ఆశీర్వాదంతో అపారమైన సంతోషాలే సంతోషాలు. వీరి జీవితం అద్భుతంగా మారిపోనున్నది. ఇక అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవబోతున్న ఆ నాలుగు రాసుల వారు ఎవరు? ఈ ఫిబ్రవరి పదిహేడవ తేదీన కాలసర్ప యోగం ఏర్పడడం వలన కోటీశ్వరులు అవబోతున్నటువంటి నాలుగు రాసుల వారి గురించి ఈ రోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏప్రిల్ పదిహేడవ తేదీన ఏర్పడేటటువంటి కాలసర్ప యోగం వలన నాలుగు రాసుల వారు శని భగవానుని అనుగ్రహంతో అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవబోతున్నారు. మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం మనం అందరూ ముక్కోటి దేవదేవతలను వారి వారి ఆచార వ్యవహారాల ప్రకారం పూజిస్తూ ఉంటాం. ఇక ముక్కోటి దేవదేవతల్లో ఒకరైన శని భగవానుడు సూర్యపుత్రుడు. అలాగే న్యాయానికి, కర్మలకు కారకత్వాలు వహిస్తాడు. శని భగవానుని శుభదృష్టి రాసులపై ఉంటే వారికి అన్ని శుభ ఫలితాలు ఇస్తాడు. అలాగే చెడు దృష్టి ఉంటే ఆ రాసుల వారికి చెడు ప్రసాదిస్తాడు. ఇక శని భగవానుడు అనగానే ప్రతి ఒక్కరూ భయపడిపోతారు. కానీ శనిదేవుడు అందరినీ సమానమైన న్యాయ దృష్టితో చూస్తాడు. ఎవరైనా చెడు చేస్తే చెడు ఫలితాలు, మంచి చేస్తే మంచి ఫలితాలు ఇస్తాడు శని భగవానుడు. ఎవరి మీదనైతే శని భగవానుని యొక్క కృపా కటాక్షాలు ఉంటే గనక వారికి అద్భుతమైన ఫలితాలను ఇస్తాడు. ఈసారి శని భగవానుని యొక్క కృపా కటాక్షాలు పన్నెండు రాసుల్లో నాలుగు రాసుల వారికి కలగబోతూ ఉన్నాయి. అవునండి, ఆ శని భగవానుడు ఈ నాలుగు రాశి జాతకుల వారికి ఎక్కువ ప్రసన్నం అవ్వబోతూ ఉన్నాడు. ఎటువంటి లోటు అనేది ఉండదు. శని భగవానుని కృప వలన వీరి జీవితమే మారిపోతుంది. డబ్బుకు లోటు అనేది ఉండదు. ఇది వరకు వీరు పడిన కష్టాలకు చెక్ పెడతారు. నాలుగు వైపుల నుండి ధనాదాయం ఉంటుంది. కోటీశ్వరులు అవబోతున్నారు. శనిదేవుని కృప వలన అదృష్టవంతులు, కోటీశ్వరులు అవబోతున్నటువంటి మొట్టమొదటి రాశి మకర రాశి. మకర రాశి జాతకులకు శనిదేవుని యొక్క అపారమైన కృపా కటాక్షాలు ఎంతగానో ఉండబోతున్నాయి. ఎందుకంటే ఈ రాశికి రెండవ రాశిలో సంచారం చేస్తున్న శని భగవానుని కారణంగా మీకు అది ధనస్థానం అవుతుంది. కాబట్టి మీకు ధనలాభం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశి వ్యాపారస్తులకు అలాగే వ్యవసాయం చేస్తున్న వారికి అధికమైన వృద్ధి ఉంటుంది. ఇక ఉద్యోగస్తులకు పదోన్నతులు దక్కుతాయి, జీతాలు పెరుగుతాయి.
ఎవరైతే విదేశాల్లో ఉండి చదువుకోవాలని అలాగే ఉద్యోగం చేయాలని ఎదురు చూస్తున్న వారికి విదేశాల్లో చదువులు అలాగే ఉద్యోగం వచ్చేటటువంటి సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. వ్యాపారాలు చేస్తున్నారో వారి వ్యాపారాలు వృద్ధి చెందుతాయి, అధికమైన లాభాలు కలుగుతాయి, అన్ని పనుల్లో విజయాలను పొందుతారు అని చెప్పుకోవచ్చు. శనిదేవుని విశేషమైన కృప మకర రాశి వారిపై ఎంతగానో ఉండబోతుంది. మీ జీవితంలో ఉండేటటువంటి కష్టాలు, బాధలు పూర్తిగా తొలగిపోతాయి. ఇక మీ జీవితంలో ఆనందం, సంతోషం నిండిపోతుంది. ఇక మీ యొక్క జీవితం అద్భుతంగా మారిపోతుంది. ఇక తర్వాతి రాశి మేషరాశి. మేషరాశి వారికి శని భగవాని కృప కటాక్షాలు ఈ సమయంలో చాలా అధికంగా ఉండబోతున్నాయి. శనిదేవుడు మీ మీద ఎంతో ప్రసన్నం అవబోతున్నాడు. ఎందుకంటే మీ రాశి నుంచి శనిదేవుని సంచారం పదకొండవ స్థానం అవుతుంది. పదకొండవ స్థానం అంటే లాభస్థానం. మీకు సమాజంలో పేరు ప్రతిష్టలు కలుగుతాయి. ఈ సమయంలో మేషరాశి వారికి ఆదాయ మార్గాలు కనిపిస్తున్నాయి. నాలుగు వైపుల నుండి ధనాదాయం ఉంటుంది. ఇది వరకు ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి చేస్తారు. అలాగే ఏదైనా మీరు కొత్తగా పనులు కానీ వ్యాపారం కానీ ప్రారంభించాలని ఆలోచిస్తున్న వారికి ఈ సమయం మీకు ఎంతో అనుకూలవంతమైనగా కనిపిస్తుంది. అన్ని పనుల్లో మేషరాశి వారికి విజయాలు కలుగుతాయి. శనిదేవుని కృపా కటాక్షాలు మేషరాశి వారికి ఆకస్మిక ధనలాభాలు కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక అప్పులు, లోన్లు ఏమైనా ఉంటే వాటి నుండి మీరు విముక్తిని పొందుతారు. వాహనం, బంగారం, ఇంట్లో విలువైన వస్తువులు కొనుగోలు చేయాలని ఆలోచన చేస్తున్న మేషరాశి వారు ఈ సమయంలో మీ ఆలోచనలను పూర్తి చేసుకుంటారు. వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా మీరు చేస్తున్న పనులలో ఉన్నతమైన పదోన్నతులు దక్కుతాయి. ఇంట్లో, సమాజంలో గౌరవ మర్యాదలు పొందుతారు. శనిదేవుని విశేషమైన కృప మేషరాశి వారి మీద అద్భుతంగా కలగబోతుంది. సమయం మీకు అనుకూలంగా ఉండబోతుంది. సమయాన్ని వృధా చేసుకోకుండా వచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మీరు ఉన్నతమైన శిఖరాలను అందుకుంటారు. ఇక తర్వాతి రాశి వృషభ రాశి. వృషభ రాశి జాతకులకు శని భగవాను ఆశీర్వాదంతో అతి తొందరలోనే ఒక శుభవార్తను వినేటటువంటి యోగం కలగబోతుంది. ఇది వరకు మీరు పడిన కష్టానికి ఇప్పుడు అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. ఆ శనిదేవుని కృప వలన వృషభ రాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఇదివరకంటే మెరుగ్గా ఉండబోతోంది. అలాగే ఇదివరకు మధ్యలో ఆగిపోయిన పనులు ఇప్పుడు పూర్తి చేసుకుంటారు. స్నేహితుల సహకారం కూడా మీకు లభిస్తుంది. వృషభ రాశి జాతకులకు కుటుంబం అలాగే జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు పూర్తిగా లభిస్తాయి. అలాగే మీ యొక్క మంచి మాటల వలన కూడా మీరు చేస్తున్న ఉద్యోగం, వ్యాపారంలో అధికమైన లాభాలను పొందుతారు. ఉద్యోగస్తులకు పై అధికారుల ప్రశంసలు పొందుతారు. జీతాలు పెరుగుతాయి. అదేవిధంగా వ్యాపారస్తులకు అధికమైన ధనాదాయం లభిస్తుంది. శని భగవానుని యొక్క విశేషమైన కృప మీ మీద అద్భుతంగా ఉంటుంది కాబట్టి ధనానికి సంబంధించిన అన్ని సమస్యలు తొలగిపోతాయి. అలాగే గతంలో ఆగిపోయిన పనులు ఏవైతే ఉన్నాయో ఆ పనులు ఇప్పుడు పూర్తి చేసుకుంటారు. మీ జీవితంలో ఇంకా పైకి వస్తారు. ఆ శని భగవానుని కృప వలన వృషభ రాశి వారికి రాబోయేటటువంటి కాలం కూడా అద్భుతంగా ఉండబోతుంది. వచ్చేటటువంటి ఈ కాలాన్ని వృషభ రాశి వారు తప్పకుండా వినియోగించుకోవాలి. మీరు చేస్తున్న అన్ని పనుల్లో అధికమైన ధనాదాయాన్ని పొందుకుంటారు. ఇంట్లో, కుటుంబంలో, బంధువుల్లో, సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక తర్వాతి రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు కూడా ఆ శని భగవానుని విశేషమైన కృపా కటాక్షాలు అద్భుతంగా ఉండబోతున్నాయి. ఎందుకంటే మీ స్వస్థానంలో శనిదేవుని యొక్క సంచారం అనేది మీకు లాభదాయకంగా ఉండబోతుంది. మీరు చేస్తున్న వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో అధికమైన అభివృద్ధి అనేది అద్భుతంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ఉన్నతమైన పదోన్నతులు కలుగుతాయి. అలాగే జీతాలు పెరుగుతాయి. ఇక ఎవరైతే విదేశాల్లో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారో ఇప్పుడు వారికి విదేశాల్లో ఉద్యోగాలు తప్పకుండా లభిస్తాయని చెప్పవచ్చు. శని భగవానుని విశేషమైన కృప కుంభరాశి వారికి కలగబోతుంది. ఇక ఎవరైతే ఈ రాశి వారు వ్యాపారాలు చేస్తున్నారో వారి వ్యాపారంలో పెట్టుబడులు అందుతాయి. మీరు ఊహించిన దానికంటే రెట్టింపు లాభాలు కలుగుతాయి. ధనలాభాలు కలిగేటటువంటి అనేక మార్గాలు మీకు లభించబోతున్నాయి. కుంభరాశి వారు ఎవరైతే ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతాన యోగం కలుగుతుంది. కుటుంబంలో ఆనందం, సంతోషం తాండవిస్తుంది. అదేవిధంగా మీరు చేస్తున్న అన్ని పనులు ఏ ఆటంకం లేకుండా పూర్తవుతాయి. కాక కుంభరాశి వారు ఎవరైతే కొత్త వాహనం, గృహం కొనుగోలు చేయాలని ఆలోచిస్తున్నారో వారి ఆలోచనలు అమలు చేసుకుంటారు. ఎందుకంటే ఆ శనిదేవుని విశేషమైన కృపా కటాక్షాలు మీ మీద మెండుగా ఉండబోతున్నాయి. అలాగే మీ జీవితంలో ఎన్నో రకాల లాభాలు, ధన యోగాలు, పెద్ద పెద్ద ప్రయోజనాలు కలగబోతున్నాయి. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవుతారు. ఇక శనిదేవుని కృపా కటాక్షాల వలన ఈ ఫిబ్రవరి పదిహేడవ తేదీన ఏర్పడేటటువంటి కాలసర్ప యోగం వలన ఈ నాలుగు రాసుల వారు శనిదేవుని అనుగ్రహంతో అదృష్టవంతులు, కోటీశ్వరులు అవబోతున్నారు. వీరి జీవితంలో సంతోషమే సంతోషం నిండి ఉంటుంది. ఇక శనిదేవుని కృప వలన వీరి జీవితం పూర్తిగా మారిపోతుంది. అన్ని పనులు విజయం లభిస్తుంది. ఖచ్చితంగా వీరు ధనవంతులు అయి తీరుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.